హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel Vinee's short stories. ఈరోజు నేను చెప్పబోయే కథ అత్యాశ. మనలో చాలామందికి అత్యాశ ఉంటుంది. ఈ అత్యాశతోటి చాలామంది చాలా అవకాశాలు కూడా పోగొట్టుకుంటారు. జీవితంలో వారికి ఉన్నదాంతో తృప్తి పడకుండా ఇంకా ఏదో కావాలని, ఏదో చెయ్యాలని ఆరాటపడుతూ దానికోసం వెంపర్లాడుతూ ఉంటారు. అలా చేస్తూ వారికి ఉన్నదాన్ని కూడా పొందలేక అసంతృప్తితోటి జీవితాన్ని గడుపుతూ ఉంటారు. ఇలాంటి దానికి ఒక చిన్న ఎగ్జాంపుల్ నేను ఇప్పుడు చెప్పబోయే కథ. ఒక అడవిలో ఒక పాము రోజంతా ఆహారం దొరక్క పాపం అంతా తిరిగి దానికి ఎక్కడ ఆహారం దొరక్క చివరికి ఒక చెట్టు మీద ఎక్కి పైన పడుకొని అటు ఇటు చూస్తూ ఉంటుందన్నమాట. ఆహారం కోసం ఏదైనా దొరుకుతుందేమో ఈరోజు తినడానికి అని చెప్పి అలా చూస్తున్నప్పుడు ఆ చెట్టు పక్కనే ఉన్న ఒక చిన్న నీళ్ల కుంట ఆ పాము కంట పడుతుంది. అయితే ఏం చూస్తుంది ఆ పాము? ఆ నీళ్ల కుంటలో ఉన్న కప్పలు, చిన్న చిన్న కప్పలు అటు ఇటు ఎగరడం, ఆడుకోవడం చూసి, ఆహా ఈరోజు నాకు పొట్ట నిండా ఆహారం దొరికింది, ఈ కప్పలన్నింటినీ నేను తినేస్తానని చెప్పి అది మనసులో అనుకొని చెట్టు దిగి కిందకొచ్చి ఆ నీటి గుంట దగ్గరికి వెళ్ళబోతూ ఒక్కసారి బ్రేక్ పడుతుంది అనమాట. అంటే సడన్గా దాని మైండ్లో ఇంకొక ఆలోచన వచ్చింది. ఏంటనంటే, నేను ఇప్పుడు వెళ్ళి గనక వాటిని తింటే ఏదైనా ఒకటే రెండే నాకు దొరికేది, మిగిలినన్ని భయంతో పారిపోతాయి కాబట్టి నేను ఎక్కువ తినలేను. కాబట్టి కొంచెం సేపు కనుక ఆగితే చీకటి పడుతుంది, అవన్నీ నిద్రపోతాయి. ఆ టైంలో కనుక నేను వెళ్తే మొత్తాన్ని తినేయొచ్చని అది ఆలోచన చేసి మరలా చెట్టు పైకి వెళ్ళి పడుకొని ఎప్పుడు చీకటి పడుతుందా అని వెయిట్ చేస్తుంది. అలా కొంతసేపటికి చీకటి పడిన తర్వాత కిందకి చిన్నగా దిగొస్తుంది. ఈలోపు ఈ కప్పల్లో కొన్ని వెళ్ళిపోతాయి. ఇంకా సుమారుగా ఉంటే ఒక పది కప్పల దాకా ఉంటాయి. ఇవి చిన్నగా కళ్ళు మూసుకొని అలా పడుకొని ఉంటాయి. ఈ పాము సరే కనీసం ఈ పదన్నా తినేద్దాము అని చెప్పి మళ్ళీ ఆ కప్పల దగ్గరికి వెళ్ళబోతూ ఇంకేదో ఆలోచన వచ్చి ఆగిపోతుంది. ఏంటి అని అంటే, నేను ఇప్పుడు వెళ్ళి ఆ కప్పల్ని తినగలిగితే ఒక ఐదింటిని తింటానేమో, ఈలోపు మిగిలిన లేస్తే పారిపోతాయి కదా, మొత్తం తినలేను. కానీ నేను మొత్తం తినాల్సిందే, ఈరోజు నా పొట్ట నిండాల్సిందే, ఎలా అయినా కూడా మొత్తం కప్పలు నాకు కావాల్సిందే, ఎలా తినాలి అని అది మరలా తిరిగి చెట్టు పైకి వెళ్ళి ఆలోచిస్తూ ఉంటుంది, మొత్తాన్ని తినే మార్గం ఏంటి అని. ఈలోపు ఈ పాముని చూసిన ఒక చిన్న కప్ప వచ్చి మిగిలిన కప్పలన్నిటికీ చెప్పిద్దనమాట. ఇక కప్పలన్నీ పామనగానే ఎటు అటు పారిపోతాయి. పాముకి చివరికి తినడానికి ఒక్క కప్ప కూడా ఉండదు. పాము చాలా బాధపడి ఆ రోజంతా పస్తుంటుంది.
అదే ముందే ఏదో ఆ రెండో మూడో తిన్నట్టయితే కనీసం దానికి కొద్దిగానే కడుపు నిండేది. ఇప్పుడు ఉన్నాయి కూడా మొత్తం పోయేసరికి పొట్ట మార్చుకుంది. చూడండి, ఉన్నదాంతో తృప్తి పడితే అది సంతోషం వేరే. అంతేకాకుండా ఇంకా ఏదో కావాలి, లేకపోతే ఆశకి హద్దులు లేకుండా ఆలోచనలు చేసి, ఆ ఆలోచనలు అందుకోవటానికి ఏవేవో ప్రయత్నాలు చేసి ఇబ్బందులు పడి కష్టాలు కొని తెచ్చుకొని చాలామంది ఉన్నారు అట్లా. ఒక్కసారి ఆలోచించండి, మన జీవితంలో మనకి ఇచ్చిందే మనది, మనకున్నదే మనది. దాంతో తృప్తి పడటం నేర్చుకుంటే జీవితం చాలా సంతోషంగా ఉంటుంది. ఈ కథ మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much.